అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోబోయే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేస్తే, జూలై నెలలో అడుగుపెట్టినా సరే సరైన వర్షాలు కురవక ఇబ్బందులు పడుతున్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ చల్లటి కబురు అందించింది. ఈ నెలలో వరుసగా మూడు అల్పపీడనాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నట్లు వాతావరణ శాఖ నిపుణులు తెలిపారు. వాతావరణం పూర్తిగా అనుకూలీకరిస్తే ఈ అల్పపీడనాలు ఏర్పడి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వెల్లడించింది. నిన్న తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఈ రోజుకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దక్షిణాంధ్ర సముద్ర తీరం మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇది మరింత బలపడి అల్పపీడనంగా ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈరోజు, రేపు, ఎల్లుండి రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వానలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. అనేక చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడతాయని తెలిపింది. అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపింది. ఏపీలో రాయలసీమ జిల్లాలతో కూడా ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర తీరాలతో కూడా కలిపి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరోవైపు ఈ నెల పదిహేనో తేదీన వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడి ఏపీ వైపుగా వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో పాటు ఇరవై మూడున తూర్పు బంగాళాఖాతంలో ఏర్పడే ఆవర్తనం అల్పపీడనంగా బలపడే సూచనలు ఉన్నాయని, ఇది క్రమంగా వాయుగుండంగా మారి ఆంధ్రప్రదేశ్ వైపు ప్రయాణించే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇలా వరుసగా ఏర్పడే ఆవర్తనాలు, అల్పపీడనాలతో రాష్ట్రంలో ఈ నెల విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలుపుతున్నారు. ఇవి లోటు వర్షపాతం నుంచి అధిక వర్షపాతాన్ని నమోదు చేస్తాయని భావిస్తున్నారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ మొదలైనందున ఈ వర్షాలు అన్నదాతలకు మేలు చేస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదే విధంగా రానున్నటువంటి మరో మూడు రోజుల పాటు తెలంగాణలో రానున్నటువంటి మూడు రోజుల పాటు ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, సూర్యాపేట, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మిగతా అన్ని జిల్లాలలో ఉరుములు మెరుపులతో పాటు భారీ వర్షాలు అక్కడక్కడ పలు చోట్ల మనకు ఈ యొక్క ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలో రానున్నటువంటి మరో నాలుగు రోజుల పాటు రానున్నటువంటి ఈ యొక్క భారీ వర్షాలకు సంబంధించి అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలలో, అలాగే కాకినాడ, పశ్చిమ గోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, నెల్లూరు, చిత్తూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, నంద్యాల, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాలలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ పలుచోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఆంధ్ర మరియు తెలంగాణ వాసులకు సంబంధించినటువంటి వెదర్ అప్డేట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.